శ్రీ శివాయ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. దక్షిణామూర్తి శరణిస్తూ దుష్యంతోపాఖ్యానం చెప్పుకుంటున్నాం. అందరూ స్త్రీధర్మం అంటే ఏంటో ఆలోచించి కొంచెం చెప్దాం అనుకున్నాము. పూర్వంలో పద్మిని జాతి స్త్రీలో మహా ఉత్తమ స్త్రీలకు మహాన్ పుట్టుమచ్చ ఉంటుంది. దాని దృష్టిని తీసుకొని ఇక్కడ మళ్ళీ అది దృష్టిలో పెట్టుకొని అలా కాకుండా ఈనాటి ఈ కాలంలో స్త్రీ ఉత్తమ స్త్రీ లక్షణాలు అంటే కష్టం, ఈ కాలం దొరకడం చాలా కష్టం. కానీ ఆ ఉత్తమ స్త్రీ లక్షణాలు ఉన్న స్త్రీ ఎలా ఉండాలో ఈ కాలంలో స్త్రీ అలా ఉత్తమంగా బతకాలనే ఊహతోటి అనే అనే ధ్వని అనే అంతరార్థంతో చెప్పినట్టుగా మనకి తెలుస్తుంది. దాని దృష్టి దానికి ముఖ్యంగా నన్నరాసిన శకుంతల దుష్యంతోపాఖ్యానం శకుంతల పాత్ర చెప్పుకోవచ్చు. ఒక దాంట్లో ఒక పాత్రను చెప్పుకుంటూ మనం ముందుకెళ్దాం ప్రయత్నిస్తున్నాం. ఎందుకు భరతుడి గురించి చెప్పడం మంచిదని చెప్తున్నాం ఫస్ట్ మాట. ఎందుకంటే దుష్యంతోపాఖ్యం ప్రతి వాడికి తెలుస్తుంది. దుష్యంత స్త్రీ ధర్మాన్ని కూడా ఇందులో ఉంటుంది. దాని గురించి చెప్తున్నారు. ముందు ఉపోద్ఘాతంగా చెప్తున్నాం. స్త్రీ మనకి ఎప్పటికి కూడా ఒక మనువార్గం కూడా వర్తనుడు కావటం వలన వ్యాసనిబద్ధ మహాభారతాన్ని కూడా రచింపాలని అది కారణం. అయితే ఈ విధంగా అష్టాదశ వివాహాలకు ప్రశంసను చెప్పుకోవచ్చు. మనువు అష్టాదశ విధి వివాహంగా చెప్పాడు. వాటిలో అసుర పైశాచిక సర్వాన్ని ఈ విధంగా మనుస్మృతి చెప్పినట్టుగానే కేవలం ఆరింటినే చెప్పాడు. బ్రాహ్మ దేవ ఆశ గాంధర్వ అసుర రాక్షస ఆపస్తంభ ప్రాజాపత్య పైశాలు మొదలాడు. అంటే అశ్వధాలు ఇప్పుడు కూడా ఆయన ఆపస్తంభ సురుడైనా అశ్వధాన్ని పేర్కొన్నాడు. అయితే నింద్యాలు మాత్రం మాట్లాడలేదు, కథలో అవసరం లేదు కాబట్టి వదలచ్చు. సరే, తిక్కన అనుశాస పర్వంలో కూడా బ్రహ్మక్షాత్ర గంధ రాష్ట్ర వాసువివాహాన్ని అన్నింటినీ పేర్కొన్నాడు. ఇందులో రాష్ట్ర వివాహం కొంత పాండవులు అలా చేసిన వాళ్ళే కదా. ఒకరినొకరు వలచినారని తెలుసుకొని పెద్దల వధువులను చేసే వివాహం క్షేత్రం. ఇది సంస్థ భారతంలోనే ప్రస్తావించబడింది. సంస్థ దాంట్లో దాని తిక్కన యథార్థంగా అలాగే చేశాడు. రాక్షస వివాహాలు ధర్మదూషితాలని చెప్తారు. వివిధ ధర్మాలతో వాద ఏర్పడినప్పుడు మనశాస్త్రం ప్రమాణమని భారతం ప్రతిపాదిస్తున్నా దీనివలన తాత్పర్యం కూడా మనకు ఏర్పడుతుంది. అందువల్ల ఇక్కడ ఏం చేస్తుంది తీసుకొని అని దుష్యంతో అడుగుతున్నాడు ఈ రకాన్ని. కరుణానిరతులు ధర్మస్వరూపులింతకు మదీయ జనకులు అనుదింతురు సనుదింతురు వారు వచ్చి నీకిచ్చిరేని పాణిగ్రహము చేయుము నన్ను అని ఎంతో వినయం గౌరవంగా శ్రీధర్మ తన యొక్క ధర్మాన్ని తను పాటించుకుని సాటి చెప్పింది. తన తాను సంరక్షించు పెద్దల మాట వినిపించుకుంటూ కూడా ఉందన్నమాట. ఈ విధంగా మా తండ్రి దయాపరులు, ధర్మే మూర్తిగా కట్టినటువంటి వాళ్ళు. ఆయన మా తండ్రి వస్తారు కణ్వ మహర్షులు, వారు వచ్చి భారీగా ఇస్తే తీసుకుని గౌరవంగా మారింది అనగా చెప్తున్నారు దాని దృశ్యంతుడు.
తనకు మరి తాన చుట్టంబు తాన తనకు గతియు తన్నిచ్చుచో దానకర్త ఎనగవాంజనేత్ర గంధర్వం వివాహము అతి రహస్యము సమంత్రకం అమంత్రకము నగుచునొప్పు. మంత్రం లేకుండా చక్కగా ఆ దానకర్త కూడా ఉంటుంది, ఇచ్చిన వారికి కూడా గతి వస్తుంది చుట్టము అని చెప్పి గాంధర్వ విధిని ఓపిక చెప్పాడనమాట. అంటే తనకు తాను చుట్టంగా ఉంటుంది, తనకు తానే దిక్కు కావటం వల్ల, తనకు తాను ఇచ్చుకుంటున్నప్పుడు తానే కర్త కావటం వల్ల ప్రసిద్ధమైన గాంధర్వ మిక్కిలి గోప్యంగా మంత్రతంత్ర రహితంగా కూడా ఉంటుందని చెప్పి దుష్యంతుడు గాంధర్వ అని చెప్పి శకుంతలని ఇష్టపడ్డాడు. శకుంతల ఏమంది, ఒక షరతు పెట్టింది, ఒకనొక ఒప్పందం పెట్టింది. ఏటా ఒప్పందం అంటే శకుని చెప్తాను, ఎవరు నీకు నాకు పుట్టిన కొడుక్కే నువ్వు మహీగుర యవరాజ్యం ఇవ్వాలి అని చెప్తూ ఒప్పందం చేసిన అందుకే నాకు ఇష్టం అని చెప్పి సరే ఒప్పుకున్నాడు. ఈ విధంగా వరుణత అంటంలోనే నరులోకాలు అతను శ్రేష్టమైన అని చెప్పచ్చు. శ్రేష్టమైన వరుణత రెండు ఎక్కువ వరుణత అంటే నరశ్రేష్ఠమైన వణార్థ నిరుపమ కీర్తి అని చెప్పినప్పుడు కూడా వాచ్యార్థం ప్రతీయమానం అవుతుంది, వ్యంగ్యంగా కూడా ఉంది కాబట్టి గోచరిస్తుంది. నీ ప్రసాదం పుట్టిన ఉమ్మని అడిగింది. ఆ దుష్యంతుడు కోరినప్పుడు శకుని సాక్షాత్ భగవంతుడిని అడుగుతున్నట్లుగా భక్తి వినయాలతో ప్రదర్శించింది ఆవిడ. సో ఎంత భక్తి, ఎంత వినయంగా దయతో వారు ప్రసన్న బుద్ధిని సాక్షాత్ అడుగుతున్నట్టుగా అడిగింది. వరుణత నిరుపమ కీర్తి అని అనవద్యంగా అనే మాటలు వాడుతున్నప్పుడు లోకచింత బాగా ప్రకటించింది. ఇచ్చే వరం ప్రతిబద్ధంగా ఉండాలి, తిరుగు లేకుండా ఉండాలి, ప్రతి ప్రీతితో ఇవ్వాలి అని ఆడటం నేర్పడతనం ఉంది. మాట తప్పితే ప్రజలలో నిరుపమానంగా ఉన్న నీ కీర్తి కూడా మొక్కపోతుంది అని హెచ్చరించింది. ఇంతటి వ్యంగ్యాన్ని వస్తుధ్వాన్ని అంగంగా వాడుకోవడం అన్నయ్య నేర్పతంలో కనిపిస్తుంది. రాజు మదనాతుడు కనుక సంగమాన్ని కోరుతున్నాడు. గాంధర్వివాహాన్ని ఒక వంక పెట్టుకొని ఆ గాంధర్వివాహాన్ని ధర్మాన్ని చూపుతున్నాడు. ఆ తర్వాత సంగతి మాట్లాడటం లేదు. శకుంతల సంతతికి భద్రత కొరకు దృశ్యం అలా పరీక్షించడానికి కూడా ఈ వరం అడిగింది. నీకు నాకు సంఘం స్పష్టంగా, నీకు నా సంగమం అవుతుంది స్పష్టంగా చెప్పింది. దానికి అతను అంగీకరించి మనసారా తెలుస్తారు. ఈ మాటల్లో ఎంత చొరవ ఉందో అంత బిగువు కూడా ఉంటుంది. అన్నయ్య సంభాషణ చతుర్యానికి శకుంతలు చెప్పించడం చాలా చాలా గొప్పగా ఉంది. చాతుర్య ఫలం కూడా ఉంది. రాజ్యసభలో ఈ వరమే చర్చనీయాంశం అయిపోయింది అవుతుంది ముందు ముందు. కాబట్టి శకుంతల ఈ పద్యంలో త్రాసులో ముల్లిమండిది అయిపోయింది. దుష్యంతుడు కణ్వ మహర్షి దర్శనం చేసుకోకుండా నిష్క్రమించడానికి కూడా తర్వాత శకుంతలను తన అంతఃపురాన్ని తీసి వినిపించుకుంటానికి కూడా హేతువు కూడా ఆమె అడిగిన ఈ వరమే.
ఆమె పెద్ద కోరిక కోరింది. పుత్రుడు పుట్టినప్పుడు ఫలిస్తుంది. పుత్రుడు పుడితే ఆమె తెలియపరచాలి. ఎవరాజు విషయం ఆ తర్వాత మాట. ఇలా ఎన్నో సన్నివేశాల పనుల ముందు కథ నడవాలి. అందులో శకుంతల గతంలో ఉన్న స్వీయ భద్రతా విషయకమైన శంకయే భావికలో ఒక గండంగా పరిమళించడంలో వస్తుధ్వని విశేషము, ప్రసాదము, ప్రసన్న బుద్ధి అనే పదాలు ప్రసన్న అన్నే కవితలో చాలా ప్రధానంగా ప్రసాద గుణాన్ని ప్రసన్న కథార్థ యుక్తిని కూడా కనిపిస్తున్నాయి. అలా అనగానే ఒక్కసారి అన్ని మీ శకుంతల ఎంత సంతోషముగా దాని వరంబడి ఇష్టపడితే గాంధర్వ వివాహం చేసుకున్న తర్వాత అప్పుడు అక్కడ వాళ్ళిద్దరు కూడా సంగం గాంధర్వ వివాహం చేసుకున్నాడు. ధర్మస్వరూపుని కణ్వుడు కరుణా నిరతుడని ధర్మస్వరూపుని శకుంతల చెప్పింది. ఆమె మాటలను ఆ మహర్షి తన ప్రవర్తన ద్వారా కూడా నిరూపించుకున్నాడు. శకుంతల తాను చేసే పని కన్ను తెలిసి కోపగిస్తాను భయపడుతూనే ఉంది. వెంటనే సంతోషంగా ఇలా ఉండగా శకుంతల మాటలు విన్న అమిత సంతోషంతో కోరిన వరాన్ని ఇచ్చి గాంధర్వుని వివాహం చేసుకుని ఇష్టసుగా అనుభవించి కోమాన్ని వీడుకొని అన్నాడు. వీడుకొని నిన్ను వెంట పెట్టుకుని రావడానికి మంత్రులను కణ్వమహర్షిని పంపిస్తానని చెప్పి ఆమె సమాధానపరిచి ఒప్పించి ఆ దుష్యంతుడు తన నగరానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఆశ్రమంలో శకుంతల కూడా తాను చేసిన పని కణ్వమహర్షి చేసి కోపిస్తాడని భయపడుతూనే ఉంది. అప్పుడు కణ్వమహర్షి కందమూలాలను పండ్లను కొని తీసుకొని కోసుకొని వచ్చి జరిగిన సున్నితమైన శృంగార హావభావాన్ని సిగ్గుతో తలంచుకొని భయపడుతూ ఉన్న తన కూతుర్ని చూసి దివ్య జ్ఞానంతో జరిగిందంతా తెలుసుకున్నాడు. క్షత్రియులకు గాంధర్వ వివాహం శాస్త్రధర్మంతో సంతోషించి శకుంతలతో ఇలా అన్నాడు. ఏమని చెప్తున్న సంస్థ భారతంలో 1.5 శ్లోకం. తల్లి నీ కులగోత్ర సౌందర్యములకు తగిన పతిగంటి దానికి దగగద గర్భమయ్యే నీదు గర్భమున వాడు అఖిల భువన వహన మహనీయుడగు చక్రవర్తి సుమి అని ఆవిడకు ఆశీర్వదించాడనమాట. నీ కులగోత్రాలు అలా రత్నంతోనే వెళ్తుంది కదా, కులగోత్రాలకు అందచందాలకు తగిన భర్తవు నీవు పొందుతావు, దానికి తగినట్లుగా నీవు గర్భవతి కూడా అయినావు అని నీ గర్భంలో ఉన్నవాడు ఈ సమస్త భూమిని పరిపాలిస్తాడని మహనీయమైనటువంటి చక్రవర్తి అవుతాడని ఆశీర్వదించాడు. ఈ కణ్వ మహర్షి భూత భవిష్యత్ వర్తమాన దర్శన మహిమాన్వితుడని క్రాంత దర్శని కూడా ఈ మాట స్మరిస్తోంది. స్త్రీ దేవుని ధర్మాన్ని కూడా ఆవిడ పాటించింది. ఈ విధంగా ఉండటం మూలాన నీ ధర్మ ప్రవర్తనకు నేను మెచ్చా అని చెప్పి కూతుర్ని సంతోషపరిచాడు. నీ కోరం ఇస్తాను వేడుకోమనగానే శకుంతల నా మనసు ఎల్లప్పుడూ ధర్మంలో లగ్నమై ఉండాలని ఎంత ధర్మబద్ధానికి ఎంత కట్టుబడి ఉందో చూడండి అంది. నాకు పుట్టే కొడుకు దీర్ఘాయుష్షు, ఆరోగ్యము, ఐశ్వర్యం, బలం కలిగి వంశకర్తగా ప్రసిద్ధికెక్కాలని కోరింది పాపం. అందుకు ఆ మహాముని కరుణించి శకుంతల కోరిన వరాన్ని ఇచ్చి గర్భవతి సంస్కార రక్షణ విధిని కూడా చేయిస్తే 3 ఏళ్ళు నిండిన తర్వాత సరే 3 సంవత్సరాలు, కొంత 5 ఏళ్ళు అంటారు, ఆమెకు భర్తుడు జన్మించాడు. కణ్వ మహర్షి అతనికి జాతకర్మాలన్నీ క్రియాకలాపాలను చేసి పెరుగుతున్నాడు కొడుకు. ఆ చేతిలో చక్రరేఖ ఉంది. చక్రవర్తి లక్షణాన్ని ముద్రించుకున్న మేను కూడా కలవాడు. సింహం వలె సర్వాంగం సుందరుడు, పొడిగేం చేతులు కలవాడు, అపారమైన వేగము బలము కలవాడే భరతుడు వెలసిల్లాడు. పుట్టుకతోనే చక్రవర్తి కాగిన సాముద్రిక చిహ్నాలు ఆర్తితో చంద్రరేఖ వేస్తుంది. చక్రాసి చాప వజ్రభ రేఖ కురువంతి భూపతి అని సాముద్రిక శాస్త్రం. చక్రము, ఖడ్గము, విల్లు, చక్రాయము రేఖలు కలవాడు తప్పకుండా రాజు అవుతాడని శాస్త్రం. అలా ఉండగా గురుగారి కాగితంగా సాముద్రిక లక్షణం నేను చాలామంది చెప్పుగా విన్నాను, నేను వినలేదు. సాముద్రిక చేతిలో అరికాళ్ళు అక్కడ చక్రం ఉండే విన్నాను. నేను చింతన మాకేం తెలిసేది కాదు. ఆ భరతుడు అపార బలంతో ఆయన ఆధ్యాత్మికంగా వెళ్ళిపోయాడు. ఆధ్యాత్మికంలో చక్రవర్తి అయి ఉండొచ్చు. ఆ భరతుడు అపార బలంతో అతి భయంకరమైన అడవుల్లో తిరుగాడే అడవి పందులను, పాములను, పులులను, ఖడ్గమృగాలను, మదించిన ఏనుగులను, ఇంకా తదితర మృగాల్ని అవలీలగా పట్టి తెచ్చి ఘటికుడైతే ఎంత బాగా చెప్పాడు దృశ్య దాంట్లో అభిజ్ఞా శాకుంతలో. నీ పళ్ళు డింబాస్తే దంతాలు గణేష్యావి అన్నాడు అందులో. అడవిలో తిరిగి మదించిన ఏనుగుపై ఎక్కి స్వారీ చేస్తూ బాలిక అనేక విధాలుగా ప్రదర్శిస్తూ నేర్చుకున్నాడు. తండ్రి అయిన దుష్యంతుడు పెద్దవాడైన తర్వాత ఆ తర్వాత ప్రదర్శించిన బలాలన్నీ కూడా భరతుడు బాల్యంలోనే ప్రదర్శించాడు. పెద్దవాడి దృశ్యం పెద్దయ్యాక ఏం చేశాడు, చిన్నప్పుడు నేర్చుకున్నాడు. శాకుంతలుండు అంటే శకుంతల యొక్క పుత్రుడని అర్థం. స్త్రీభ్యో డక్కు వచ్చి డక్కు ప్రత్యయాలు వచ్చి శాకుంతలేయుడు అని పేరు వచ్చింది. కానీ ఉత్సర్గ శాస్త్రం చేత మహాకవి ప్రవర్తింపజేశాడని వ్యాఖ్యలు చెప్పాడు. ప్రసాద గుణమిశ్రితమైన ఓజోగుణ రచన బాలవీరుడు ఈ పరాక్రమ వర్ణనలో సహజంగా చెప్పింది, రాణించింది. ఈ విధంగా అరణ్యంలో అన్ని జంతువులను ఆ మహాబలంతో అణిచివేస్తున్న భరతుని చూసి ఆశ్చర్యపడి ములందరూ కూడా సర్వదముడు అనే పేరు అని అన్నిటికీ అని పేరు పెట్టారు, పిలవటం మొదలెట్టారు. కణ్వమహాముని కూడా బాలుని ఉదాత్త తేజస్సును చూసి, రూపాన్ని చూసి, పరాక్రమ గుణాన్ని చూసి సంతోషంతో అతని సమస్త రాజ్యానికి యువరాజుగా ఉండదగిన సమయం వచ్చిందని భావించి ఒక కూతురుతో ఇలా అన్నాడు, చూసింది పూజించాడు. ఎట్టి సాధువులకును పుట్టిన ఇండ్లను దీర్ఘకాలమునికి తద్దగదు, పతుల కడనయునికి సతులకు ధర్మము, సతులకేడుగడయును పతుల చూవే. మంచి పద్యం ఈ పద్యం. స్త్రీ ధర్మాల్లో మొట్టమొదటి పద్యం ఇది. స్త్రీని అలాగే ఉండాలని అని గురుగారి భావన కూడా అదే, స్త్రీ ఆ స్థితిలో చూడాలని. అందుకే నీకు వైశాలి కానీ ఎక్కడ ఎవరు చూసినా భర్త మాట చనిపోవడం ప్రతి భానుమతిలో కూడా అంతే అలా జరిగింది.
భర్త చనిపోగా ప్రాణం విడిచేసింది. ఎన్నా పుట్టింట్లోనే ఉండకూడదు, అత్తారింట్లో ఉండాలి, ఎంత కష్టం వచ్చినా అక్కడే ఉండాలి అన్నట్టు. అక్కడ వైశాలి కూడా వెళ్ళినప్పుడు కూడా మన భర్త కాలం నుంచి మరి ఉత్తమ మహామనుషులు కూడా కండి, అంటే ఉత్తమ స్త్రీ లక్షణాలను కూడా అందులో ఉన్నాయి అని దుష్యంత మహా అని అనుకున్నాడు. ఎవరు చూస్తున్నాడు కూతురికి, ఎన్నాళ్ళు ఎన్ని రోజులైనప్పుడు కూడా ఉచితం కాదు, భర్తల దగ్గరే ఉండడం ధర్మం అని, భర్తలే సర్వరక్షకులని, ఏడు రక్షించేవాడని చెప్తూ నన్నయ్యగా సూత్రిత్వానికి ఈ పద్యం చక్కటి ఉదాహరణ. కణ్వ మహర్షిని అని పంపించడానికి ప్రయత్నం చేశాడు, ప్రయత్నిస్తున్నాడు. కనుక నువ్వు నీ భర్తను తీసుకుని వెళ్ళమన్నాడు. తీసుకొని వాళ్ళమ్మ పంపించేశాడు. తపోధనులైనటువంటి తపస్సే ధనులు వాళ్ళకి తోడుగా ఒక శిష్యుని పంపించి శకుంతలను దౌష్యంతుని తోడుకొని దుష్యంతుడు దౌష్యంతుడు రాజు తీసుకొచ్చి రాజును చూశాడు. చూసి నీ కుమారుని భద్రవంగా తీసుకొచ్చాడు. మంత్రులు, పురోహితులు, ప్రధానులు, పౌరులతో కూడిన సభలో రాజును చూసి ఈ పద్యం చక్కగా బాగుంది. అక్కడైతే ఎంత బాగా రాశాడో శకున దుష్యంతుడు శకున అభిజ్ఞా శాకుంతలో వెళ్ళటం పద్యాలు ఆడ బాధ వెళుతుంటే కూతురు అద్వై కన్యా పరికేయవా అనుకుంటూ బాధపడిన ఇవి కూడా చాలా బాగుంటుంది. ఆ స్త్రీ యొక్క తత్వాన్ని, స్త్రీ యొక్క అంతమే నాకు ఉండవలసిందే కదా అని చెప్పాడు. ఆ స్త్రీ గొప్పతనాన్ని కూడా చెప్పాడు. ఇలా ఉత్తమమైన స్త్రీని కాపాడితే మేము చెప్పుకుందాం. ఎనిమిదో తండ్రి పూర్వం తండ్రి ఆశ్రమంలో అపూర్వంగా తన పతి చూపిన పలుపును, ఆదరాన్ని, దయను, ఆసక్తి అప్పుడు కానక హృదయంలో చాలా వచ్చిందన్నమాట. ఒక్కసారి రాగానే పతి వలన అనురాగము గురుజనాశ్రమం బోను గురునాశ్రమం బోనను మున్నరుగా పతి వలన కనిన అనురాగము ఆదరణము అనుగ్రహం బోను కరుణ ఈ సంభ్రమం అప్పుడు కానక ఎదలో. అంత కష్టపడి వెళ్తే ఎక్కడ ఆసక్తి కానీ ప్రేమ కానీ దయ కానీ ఏమీ కనబడలేవు, ప్రేమ ఏమీ చూపించలేదు. తర్వాత భయపడిపోయింది. ఎంత బాగా చూపించాడు, ఎంత వ్యంగ్యంగా పోషించాడు పాత్ర దుష్యంతుని పాత్ర. మళ్ళీ వెంటనే నన్నయ్య సూచించాడు. కథాకల్పంలో ఒక భాగం. ఎన్నో ఏళ్ల కిందట జరిగిన ఘట్టాన్ని మధురస్మృతిగా సమీక్షించింది శకుంతల. ఇది వమ్ము కావడంతో ఆమె హృదయం వికలమైపోయింది. వికలమైపోయి సమస్త భారతం చాలా బాగా చెప్పింది. అయినా కూడా తన యొక్క ఆత్మనిగ్రహాన్ని తీసుకుని ఆత్మనిగ్రహంతో ఇలా అంది. ఎరుగడొక నన్ను ఎరిగి ఎరుగని ఎట్లుండు నొక్కో ఎడతవ్వదగుంగొడున్ మరిచినొక ముద్దులు అధిపులట మరువరే బహుకార్యభార మగ్నులు కారే. అయ్యయ్యో, నన్ను గుర్తించలేదా? గుర్తించి కూడా గుర్తించినట్టు నటిస్తున్నాడా? చాలా కాలం అంటే మర్చిపోయాడో ఏంటో. రాజు బహుకార్యం అనేక కార్యాల్లో ఉంటారు కదా, ముందు తేలుతూ ఉంటారు కదా, అందువలన మర్చిపోయారా, వింత కాదు అని ప్రభులు మూడు అనుకుంది ఒక్కసారి అనుకుని మరి తలపగ నాడు పల్కిన విధం బెడదప్పగ వీడెనుక్కో చూట్కురి విరసంబులై కరము క్రూరములైన నిమిత్తమేమియో కలయిగ వల్కరించి శ్రీ ఉపకారులు నైరని నమ్మి ఉండగా వలవదు బుద్ధిమంతులు నవప్రియులైన ధరాధినాథులన్. మెత్త మెత్తగా చివాట్లు, మానసికంగా చివాట్లు పెడుతూ ఉంటుంది.
శకుంతల తన గొప్ప ఆలోచించి, ఈ రాజు పెన్నాడు ఎలా మాట్లాడాడు, మాసు మాసం వదిలిపెట్టిస్తాడా ఏమిటి, అతని చూపులు చూస్తే నీరసంగా ఉన్నాయి, విరసంగా ఉన్నాయి, కఠినంగా ఉన్నాయి, ఏమిటి ఇలాగా ఏవో కొత్త కొత్త వాటిని ప్రేమించే రాజును కొత్త కొత్త వాటిని కలిసినప్పుడు చూసినట్టుగా మాట్లాడుకుంటున్నాడు, ఎక్కడ కలుపుగోతనం లేదు, ఉపకారాలను వ్యవహరించడం బుద్ధిమంతుల లక్షణం కాదు కదా, ఎందుకు ఇలా ఉండాలి, బుద్ధిమంతులు అలా నమ్మరు కదా, ఎందుకు ఇలా జరిగిందని అని శకుంతల మాటలో పాలకుల స్వభావాన్ని అన్నయ్య పరోక్షంగా అధిక్షేపించాడు. అప్పుడు ఆ విధంగా భావం దుఃఖం చేత మనస్సు నిండిపోతే కంఠస్తంభిత కలశే ఏడుస్తుంటే పైకి ఆడలేక ఇంకా ఇలా అనుకుంది, అయ్యో మర్చిపోతే తప్పించవచ్చు, ఎరుగడ ఎల్లపాటు తెగించవచ్చు, మరి ఎరుగు వానికి ఏం చెప్తాం, మూర్ఖుని కమలగర్భుని వస్తుంది చాలా బాగా ఇక్కడ దీంట్లో మూర్ఖు దీన్ని తీసి ఆయన రాశాడు భర్తృహరి ఎంత బాగా రాశాడు. తెలిస్తే తెలుసుకోవచ్చు, రెండు తెలియని వాళ్ళు మూఢులు అంటారు అని తీసుకొచ్చాడు. తెలియపోతే ఎవరంగా చెప్పచ్చు. దూర్జటి రుచిరార్థ సూక్తి చక్క పద్యం ఇది. నిజంగా మర్చిపోతే జ్ఞాపకం చేయొచ్చు, అసలు తెలియపోతే ఏ పాటు పడాయని తెలియజెప్పచ్చు. కానీ తెలిసి కూడా తెలియనట్టు నటిస్తే మోసగాడిని ఎవరు వాడిని వంశం బ్రహ్మాపి నరం చేయదు, బ్రహ్మ కూడా మూర్ఖుని మార్చలేడు అనుకుని మూర్ఖుడితో పోట్ల ఎందుకు ఇలా మోసగాడు అనుకుని అంతే. చక్కని నిదర్శన సూచి చేస్తే భర్తగా సుభాషితాలో మూర్ఖ భద్రత చెప్పండి చాలా స్మరిస్తుంది. అజ్ఞసుఖం ఆరాధ్య సుఖం సుఖతరం ఆరాధ్యతే విశేషజ్ఞత జ్ఞానవ దుర్గదర్థం బ్రహ్మాపిత నరం జయతే. ఏనుగు లక్ష్మిగా అనువాదం తెలుగు ఎంత ప్రసిద్ధమైన పద్యం. తెలియని మనుజుని సుఖముగా తెలుపందగు సుఖతరముగా తెలుపగా వచ్చు. తెలియని వానిని తెలిసియు తెలియని వాని నరు తెలుప బ్రహ్మదేవుని వశమే మూర్ఖత్వంతో అనుకుని అనగానే ఇంత దూరం వచ్చి నీ ఊరికి వెళ్తానా, వాళ్ళు వెళ్ళిపోవడం మంచిది కాదు. ముందు జరిగిన విషయం అంతా చెప్పి జ్ఞాపం చేసి నేను నా కుమారుని ఇతను చూపిస్తా అని మనసులో గట్టిగా నిశ్చయించుకొని శకుంతల ధైర్యంగా సబలంగా అబల కాకుండా సబలతోటి ధైర్యంతో ముందు ధైర్యంగా అంతమందిలో కూడా ఎప్పుడు ఎవరు తెలియదు, ఎప్పుడు అంత ఆశ్రమం తప్ప ఎవరు చూడలేదు. కానీ ఆ రాజా ఆశ్రమంలో రాజ సభలోకి వచ్చి ఇలా మాట్లాడుతోంది. అయ్యో వేట నెపంతో నువ్వు ఇక్కడికి వచ్చావు కణ్వాశ్రమానికి, మొదంతో నాకు నీ చెయ్యి నీవు ఇచ్చిన వరం గుర్తు చేసుకో అని అడిగింది. వివాహం ఏం చెప్పగా సంతోషం నాకు ఇచ్చావు గుర్తు చేసుకోమని. ఈ పద్యం శకుంతల దుష్యంతుడు ప్రహరించిన వరం ప్రస్తావింపబడుతోంది. కానీ శకుంతల దృష్టి నడుమ రహస్యంగా ఏర్పడిన ఒప్పందంగా కూడా ఉంది కదా, అది నిస్మైన కావ్యభారం అంతా కూడా భగ్నమైపోయినట్లే కదా. అందుకు ఆ వరానికి సాక్షులు ఎవరున్నారు? ఎవరు లేరు. ఆ శకుంతల దుష్యంతుడు దానికి సాక్షులు. అందరూ దుష్యంతుడు విస్మరించి నటిస్తుంటే సత్యాన్ని అబద్ధంగా మార్చడానికి ప్రయత్నిస్తున్నాడు. అందుకే శకుంతల చాలా ఆవేదన పడింది. ఆవేదన పడి వెంటనే అంది, బాలార్కతేజుడగుని బాలుడిని కొడుకు వీని పౌరవ కులం రత్నాలంకార సుధా ఉదారు గుణాలయం యువరాయు చేయి అభిషేకము. నా విషయం తెలియకుండా ఈ కొడుకుని ఆ ఒప్పందం గుర్తు చేస్తూ వీడికి నువ్వు నీ బాలసూర్యులో వెలుగుతున్న ఈ బాలుడు నీ కొడుకు, పౌరవంశానికి అలంకారముడు, ఉత్తమ గుణాలకు నెలవైన వాడు, అయినప్పటికీ కూడా ఇతను యువరాజుగా చెయ్యి అని బతిమాని ఇలా మాట నేర్పరాని ఔచిత్యాన్ని చాలా ధైర్యంగా ఇచ్చిందన్నమాట శకుంతల. కణ్వాశ్రమ సంగమాన్ని పూర్వం దుష్యంతుడు వరమిచ్చాడు, ఆ జ్ఞాపకం చేసింది. గాంధర్వ వివాహాన్ని ప్రస్తావించకుండా పుత్రయాన్ని మాత్రం యవరాజాగా మాత్రం స్వీక్కుంది. నిండు సభలో మాట పాటించిన ధర్మాన్ని లోకచింది కూడా శకుంతల పాటించింది. అంటే గాంధర్వ ధ్వనిమయం చేయటం అని అన్నయ్య రచనాశిల్పం నిజమే కదా. అసలు విషయం మానేసి గాంధర్వ వివాహాన్ని మాత్రం ప్రస్తావించకుండా చక్కగా చేసినారు. నీకు చేసుకుంటుంటే దుష్యంతుడు శకుంతల ఎలా చూడండి, ఎరుగని వాడం పోలే విని విన్నట్టుగా పట్టి పట్టినట్లుగా ఉన్నాడు. పైగా అధిక్షేపిస్తున్నాడు. నువ్వు ఎక్కడి నుండి వచ్చావో నీ ఏ నెరుగ నిన్ను ఎక్కడి దానో మిన్నకయ అన్యుతంబులు పలుకంగానేల అరుగుము అంబురుహ అని నిండుండి వచ్చి అందులకు పడింది. వెళ్ళిపోమన్నాడు. చూసా ఎంత నువ్వు కులస్త్రీవి, కానీ వెళ్ళిపో, నువ్వెవరో నాకు ఎవరు తెలియదు, వెళ్ళిపోమన్నాడు. ఎక్కడుంది అక్కడికి వెళ్ళిపోమన్నాడు. వెంటనే ఒక్కసారి ఆవిడ నెల్లనే వెచ్చనెచ్చు నిశ్చేష్టయ్యి ఆ మనంగా ఆ మాట వినగానే కింద మీరు ఏకుల వంతరంగు జలకణంబులం పోలే కళ్ళమ్మడ నీళ్లు కాచినప్పుడు కూడా కోపాలు నయనంబులను బాష్ప కణంబులను తరంగం తల వాంచి మహారాజా ఆస్థానంలో జాగ్రత్తగా పెద్దవాళ్ళతో గౌరవంగా మాట్లాడాలి. అలా రాజును తల వంచేసి నేలపై కడుతుంటే హృదయ సంతాపంతో తను తాను ఉపశమించుకొని చాలాసేపు ఆలోచించి శకుంతల రాజుతో ఇట్లా మాట్లాడింది. చాలా చేష్టలు ఉడిపోయింది. ఎర్రతామల పూర్వ రేకుల వంటి జారుతున్న కళ్ళనీటిని బిందువులను కోపంతో ఎర్రబాడి, కళ్ళు నీళ్ళు వస్తున్నాయి, కోపంతో ఎర్రబాడి రెండు కూడా కారుతున్నాయి. తల వంచిన కిరిగంచుకు చూస్తూ వారగా చూస్తూ తన దాన్ని అణుచుకొని బాధంతా మనోవేదన్ని చాలాసేపు విచారించి రాజుతో ఇలా అంది. ఇక దుఃఖ తీవ్రత వలన కలిగే వైరవణ్యము, స్తంభము, అశ్రుపాతము అనే సాత్విక భావాలు శకుంతల యందు సహజంగా వర్ణించాయి. బాష్పవనంలోని ఉపమాలంకారం చాలా బాగుంది. దుష్యంతునకు ఎలా శకుంతల చూపిస్తుంది కోపంతో, తనకు తెలియదా శకుంతల చూపిస్తున్నాడు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఏల ఎరుకలేని తుల ఎట్లని వెరుగవనుచు పలికదు ఎరిగి ఎరిగి ఏనకానిది నిరుగ రెండురులని తప్పు పలుకదగున ధార్మికులకు. వెంటనే మెత్త మెత్తగా చివాట్లు వేస్తామాట. నీకని తెలుసుకొని తెలియదని ఎవరో తెలియదని ఇతరుల వాళ్ళ ఎందుకు అలా మాట్లాడతావు? ఆ మెత్త చివాట్లైన స్త్రీ ధర్మం అన్నమాట. ఎక్కడా కూడా అవి అనుభవించే బయట వాళ్ళు చెప్తే తెలియదు. ప్రేమంతా రహస్యంగా ఉండాలి, గుప్యమైన గోప్యంగా గుప్యతరంగా ఉండాలి ప్రేమ. దీన్నే ఇక్కడ ఎవరు నీకు నా తప్ప ఎవరు తెలియదని, ఇలా ఎరుగని సాక్షులు ఎవరు లేరని ధర్మాత్మైన రాజులు అబద్ధాలాడచ్చా తగదని చెప్తాను అనమాట. ఇంకా అర్ధాంతరాన్ని తప్పదలుకుని ధ్వనిస్తోంది ధార్మికులకు. ఈ వాక్యంతో సాధారణ లోక ధర్మంగా దుష్యంతుని పట్ల వర్తించే అధిక్షేపణ కూడా గ్రహిస్తోంది. ఇంకా వెంటనే ఏం చేయాలో తోచగా ఎందుకలా అబద్ధం ఆడతావు? ఈ పద్యం చాలా రత్నం లాంటి పద్యం చక్కగానే. విమల యశోనిధి పురుష వృత్తమెరుంగుచుండు చూవే వేదములను పంచభూతములు ధర్మము సంధ్యలు అంతరాత్మయున్ యముడును చంద్రసూర్యులు అహంబును రాత్రియున్ అన్మహాపదార్థములు విండగా నరుడు దక్కన నేర్చునే తన్ను మృత్యులన్. ఏమలా మాట్లాడతావు? లోకాన్ని మహాపదార్థాలైనటువంటి పృథ్వీప్తేజ పృథ్వీప్తేజ చక్క సంధ్యలు నిర్మయపోయి కీర్తిము ధనము దుష్యంతుడా. వేదాలు, పంచభూతాలు, ధర్మము, ఉభయసంధ్యలు, హృదయము, యముడు, చంద్రసూర్యుడు, పగలు రాత్రి ఇన్ని ఉంటే మహాపదార్థాలు మనం చూస్తుంటే నువ్వే మోసగించుకుంటావా? మహాపదార్థం అంటే నరుడు తనంతా తాను దొంగతనం వంచుకోవచ్చు కదా, సత్యాన్ని దాచుకోగలడా, లేదా తాను చేసిన దాన్ని దాచుకోగలడా? ఏది లేదని భావం. ఇంతమంది చూస్తుంటే విమలేశ్వరి అన్నప్పుడు ఎంత మెత్తమెత్తగా చివాట్లు పెట్టింది, తెలియకుండానే సంబోధనలో సార్థకం వేసింది. అసత్యమైన కీర్తి గలవాడు ఇలా అసత్యమైన కీర్తిని ఎందుకు మర్చించుకుంటే హెచ్చరిక కూడా అంతో తెలియకుండా వస్తుందన్నమాట. ఎంత బాగా చెప్పింది చూడండి. ఇక్కడ వచ్చిన చిన్న విషయం చెప్పుకుందాం. ఆదిత్య చంద్రావనిలో నరశ్చ ద్యౌర్భిః రాపో హృదయం యమశ్చ అహశ్చ రాత్రిశ్చ ఉభయచ సంధ్యాధర్మస్య జానాతి నరస్య వృత్తం అనే మూల శ్లోకంలో లేని వేదాలను మహాపదార్థాలతో మరచేర్చి నన్నయ్య వేద ప్రమాణాన్ని గౌరవించాడు. పంచమ వేదానికి సార్థకత కలిగించాడు. గాంధర్వితో రహస్యంగా వివాహం చేసుకుని నిండుకోలో సాక్ష్యాలు లేవని సాహసించాడు దుష్యంతుడు. సత్యానికి ధర్మానికి అంతేకాదు, మనిషి చేసే ప్రతి పనికి కూడా సంకల్పానికి అతని సాక్షి, అంతరాత్మే సాక్షి. అంతరాత్మను చంపుకుంటే మనిషి తాను వంచుకున్నట్లే కదా. ఈ సూత్రంలో జిరార్థము, శకుంతాదృశ్యంలో కథలోని పరమార్థం కూడా చక్కగా స్త్రీ యొక్క ధర్మాన్ని కూడా ఇంత బాగా చెప్పాడు. ధైర్యంగా మాట్లాడుతోంది, మెత్త మెత్తగా చివాట్లు పెడుతోంది. ఇక్కడ ఎందుకు ఇలా తెలిసి ఎరిగినట్లు ఇచ్చిన వరం చూస్తావా, ధారణివో ధరణి భూమిని ప్రపంచ శ్రేష్ఠుడు కదా అని తొంటి ఎట్లు నన్ను చిన్న అని చెప్తూ ఉంటే ఈ విధంగా చెప్తుంది. ఇంకేం చేసి స్త్రీ గురించి నాకు ఎట్లా ఆ విధంగా వేదమైన మహాపదార్థాలు ఉండగా తెలియగా ఎందుకలా అబద్ధం ఆడతావు? అందువలన నిన్ను మోసగించుకోక, నువ్వు లోకాన్ని తెలియపోయినా మహాపదార్థాలు అన్నిటి తెలుసు, అందువల్ల నీకు నీ మనసు తెలుసు. నీ వెనుకట్లానే నీ అనురాగాన్ని ప్రసాదించు, నన్ను అవమానపరచుకొని తగదని చెప్పింది.